పిల్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాము. మరలా దేవుని వాక్యాన్ని చెప్పడానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాం. మరి పరిశుద్ధ గ్రంథము నుంచి ఒక వాక్యాన్ని చదువుకుందాం. ఒకటవ పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గద్దించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభువా, నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో అందరితో మాట్లాడమని, మీ కృపను విస్తరింపచేయమని ప్రార్థన చేస్తున్నాను. యిర్మీయా నోట నీ మాట ఉంచావని మేము చదువుకున్నాం. ఈరోజు నా నోట నీ మాట ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే అయా ఈ టీవీ ప్రోగ్రాం ద్వారా వాక్యాన్ని వింటున్నారు వారందరినీ దీవించండి, ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్ఠ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా, ఈ యొక్క పేతురు రాసిన మొదటి పత్రికలో చక్కని మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వాడు వెతుకుతూ తిరుగుచూ ఉన్నాడు. కనుక దేవుడు నమ్ముకున్న మనకు ఒక విరోధి ఉన్నాడు. వాడి పేరు అపవాది. వాడు క్రీస్తు విరోధి. క్రీస్తు నమ్ముకున్న మనకు కూడా విరోధి. కనుక మన విరోధి లేక నీ విరోధి అయిన అపవాది గద్దించు సింహము వలె ఎవరిని మృంగుదుమానని వాడు వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. కనుక ఈ సింహమును గురించి అది కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. సహజంగా మా తండ్రి గారు ఈ మాటలను అనేక సందర్భాల్లో బోధిస్తూ ఉండేవారు. అలాగే మా సహోదరుడు షారోను చక్రవర్తి అయ్య గారు కూడా ఈ మాటలు ఆయా సందర్భాల్లో మాకు బోధిస్తూ ఉండేవారు. కనుక ఆ మాటలను మరలా ఈ టీవీ ద్వారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక కొన్ని సింహాలు మంచి నిన్ను తెలియచేస్తాను, జాగ్రత్తగా ఉంది. మొదటిగా అరణ్య సింహము. ఈ అరణ్య సింహము అది అరణ్యములో ఉంటుంది లేక అడవిలో ఉంటుంది. అడవికి రాజు సింహం అన్నారు.
అడవిలో చాలా క్రూర మృగాలు ఉండవచ్చు, కానీ వాటన్నిటికీ రాజు సింహము. ఇది అడవిల్లో మాత్రమే ఉంటుంది. ఒక్కోసారి ప్రభుత్వం వారు దాన్ని బంధించి అది జూలో పెడతారు, సర్కస్లో పెడతారు. కానీ ఇది అడవికి రాజు లేక అరణ్యములో ఉండే సింహం, అరణ్య సింహం అన్నారు. ఇది అందరికీ తెలుసు. రెండవది గ్రామసింహం. ఏమిటి గ్రామసింహము? చాలా ఊర్లకు మనం వెళ్తూ ఉంటాం. ఏ ఊరికి వెళ్ళినా, ఏ బజారుకి వెళ్ళినా మొదటిగా మనం పలకరించేది సింహం. గ్రామసింహం అనగా కుక్క. కుక్కకు మరొక పేరు గ్రామసింహము. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనములో చక్కని మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమే జాగ్రత్తగా ఉండుడి. కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండడం అంటే, మేము ఆయా సందర్భాల్లో మీటింగ్లకు వెళ్ళి వస్తూ ఉంటే కుక్కలు ఎగబడతా ఉంటాయి. రాత్రుల్లో ఆ రోడ్ల మీద స్వయం విహారం చేస్తూ ఉంటుంది. అది ఎవరికి భయపడవు. వాటిని భయపెట్టాలంటే ఒక కర్ర ఉండాలి, అప్పుడు అది భయపడుతూ ఉంటాయి. ఇక్కడ కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండమంటే ఎవరి కుక్కలు? దుష్టులైన పనివారు. ఈ లోకంలో అనేక పనులు చేసేవారు ఉన్నారు. అందులో ఎవరైతే దుష్టత్వాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే దుష్టత్వంతో పనిచేస్తారో వారు కుక్కలతో పోల్చారు. చాలా గ్రామాల్లో ఈ దుష్టులు మనకు కనబడుతూ ఉంటారు. కనుక కుక్కల విషయమే, దుష్టుల విషయమే మనం జాగ్రత్తగా ఉండాలి. కనుక రెండవ సింహము గ్రామ సింహము. ఈ సింహాల విషయమే మనం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అవి కరిసాయనుకోండి, మరి బొడ్డు చుట్టూ పద్నాలుగు ఇంజక్షన్లు ఇచ్చేవారు మా చిన్నతనంలో. దానివల్ల చాలా ప్రమాదకరమైన వ్యాధులు మనకు సోకుతాయి. కనుక మొదటి సింహము అరణ్య సింహము, రెండవ సింహము గ్రామ సింహము, ఇక్కడ మూడవ సింహము మనకు కనబడుతూ ఉంది. ఇది గద్దించే సింహం అన్నారు. ఇప్పుడు సింహాన్ని వేటాడాలి అంటే ఆ సింహము వేటగాడు ఎలా ఉండాలంటే సింహము గుండి గలవాడై ఉండాలి. సింహాన్ని ఏదో చాటుగా మాటుగా వేటాడలేరు, కానీ దాని ఎదురు నిలబడి దానితో వారు ఎదిరించేవాడు, పోరాడేవాడు కావాలి. సహజంగా వేటగాళ్ళు ఈ సింహాన్ని ఎదిరించడానికి లేక వేటాడడానికి కొన్ని గన్స్ యూజ్ చేస్తారు. అందులో డబల్ బ్యారర్ గన్, ఇది రెండు తోటాలు కలిగిన గన్. ఇది ఈ గన్నులో రెండు తూటాలు ఉంటాయి. ఒక తూటా ఫెయిల్ అయినా, ఒకవేళ ఒక తూటాకి అది పడకపోతే వెంటనే రెండో తూటా ఉపయోగించాలి. అలాగా ఈ గర్జించి సింహం అనే పేరు ఎవరికి ఉందంటే అపవాదికి. అపవాదికి ఇంకో పేరు ఏమిటంటే గద్దించే సింహము. పెద్దలు అన్నారు, అరిసే కుక్క కరవదు, కరిసే కుక్క అరవదు. ఇది అరిసే సింహము అనగా గద్దించే సింహం. దేవుడు యేసయ్య కలువరి సిలువలో దాని యొక్క కోరలు విడిచివేశాడు. ఇది మనల్ని గద్దించి భయపెట్టేదే కానీ మళ్ళీ ఏమీ చేయలేదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తున్న దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించాడు, అప్పుడు వాడి మీ యొద్ద నుండి పారిపోవునని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మన విరోధి అయిన అపవాది గద్దించు సింహము వలె మన దగ్గరకు వచ్చినప్పుడు వాడిని ఎదిరించడానికి రెండు తూటాలు మనకు కావాలి. ఒకటి, నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలి. రెండవది, మెలకువగలిగిన జీవితము. ప్రతి విశ్వాసి ఈ రెండు తూటాలు గలవారమై ఉండాలి. ఒకటి మళ్ళా చెప్తున్నాను వినండి, నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలి. రెండవది మెలకువగలిగిన జీవితము, అనగా ప్రార్థనా జీవితం. మొదటిగా నిబ్బరమైన బుద్ధి గలవారు బైబిల్లో ఎవరెవరు ఉన్నారో మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుంచి ఒకటవ సమూయేలు రాసిన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. మరియు దావీదు సమస్త విషయాలలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. పదిహేనవ వచనం కూడా చదువుతున్నాను. దావీదు మిగుల సుబుద్ధి గలవాడే ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను. ప్రియులారా గమనించుదాం, దేవుడు దావీదుకిచ్చిన సుబుద్ధిని బట్టి సౌలు అతనికి భయపడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం.
బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు దేవుని స్వాధీనములో ఉన్నాయి. దేవుడు దావీదుకు సుబుద్ధి ఇచ్చినట్లుగా చూస్తున్నారు. అందుకే దావీదు ఆ గొర్రెలు కాసుకునేటప్పుడు ఆ సింహము లేక ఆ క్రూర జంతువు వచ్చినప్పుడు దాన్ని చీల్చివేసి గొర్రె పిల్లలను రక్షించాడు. కనుక సింహమును జయించిన వాడు దావీదు, సింహము లాంటి గొలియాతును జయించిన వాడు దావీదు. దానికి కారణము బహుశా నిబ్బరమైన బుద్ధి గలవాడు. గొలియాతును చూసి అందరూ భయపడ్డారు, కానీ దావీదు భయపడలేదు. సున్నతి లేని వాని మాటలకు ఆయన జడలేదు, భయపడలేదు. కారణం ఏమిటో తెలుసా? నిబ్బరమైన బుద్ధి గలవాడు. ఈరోజు ఈ గద్దించే సింహాన్ని ఎదిరించాలి అంటే నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలి. దేవుడు అలాంటి సుబుద్ధి మనందరికీ అనుగ్రహించునుగాక. రెండవదిగా మనం చూసుకున్నట్లయితే సింహాన్ని ఎదిరించిన వారిలో దానియేలు మనకు కనబడుతారు. దానియేలు రాసిన గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడే, ప్రధానుల లోను అధిపతుల్లోను ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతన్ని నియమింపవలనని రాజునుద్దేశించాడు. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు. ఎంత చక్కని మాట అండి. దానియేలు రాజుల ఆగ్రహమునకు గురై భయంకరమైన ఆకలితో ఉన్న సింహము బోరులో దానియేలు పడేశారు. ఈ దానియేలు భయపడలేదు, పారిపోలేదు. ఆయన నిబ్బరమైన బుద్ధి గలవాడుగా నిలబడ్డాడు. అయితే ఈ దానియేలుకు దేవుడు అతి శ్రేష్టమైన బుద్ధి ఇచ్చాడు. అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు కనుక ఆయన నిబ్బరంగా నిలబడగలిగాడు, సింహాన్ని ఎదిరించగలిగాడు. సింహము ఆ నిబ్బరమైన బుద్ధి గలవాడిని ఏమీ చేయలేకపోయాయి. ఇక సింహాన్ని ఎదిరించాలి అంటే, సింహాన్ని జయించాలి అంటే, సింహాన్ని ఎదురు నిలబడాలి అంటే నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, విశ్వాసమును బట్టి అతడు అదృశ్యమైన వానిని చూచుచున్నట్లు స్థిర బుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. మోషేను గురించి చక్కని మాట, ఆయన స్థిరమైన బుద్ధి గలవాడు. అందుకే ఫరో లాంటి సింహమును ఆయన ఏమాత్రము భయపడలే. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమనించుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచెను. ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకునుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. కనుక రాజు కుమారుడుగా ఉండడానికి ఆయన ఇష్టపడలేదు, కానీ దేవుని సేవకుడుగా ఉండడానికి ఆ ఫరో లాంటి సింహాన్ని ఎదిరించడానికి కావలసిన స్థిరమైన బుద్ధి గలవాడు. కనుక దావీదు సుబుద్ధి గలవాడు కనుక సింహాన్ని ఎదిరించగలిగాడు, జయించగలిగాడు. దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు కనుక సింహము నోరులు మూయగలిగేవాడు కలిగినవాడు. మోషే స్థిరమైన బుద్ధి గలవాడు. ఈ బుద్ధి నీకు నాకు కూడా కావాలి. ఓ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నాడు. బహుశా ఒకడు బుద్ధి గలవాడు, ఇంకొకడు బుద్ధి లేడు. బుద్ధి లేనివాడు చిన్నవాడు తన ఆస్తినంతా తీసుకొని దూర ప్రయాణం వెళ్ళి దుర్వ్యాపారం చేసి సమస్తమును పోగొట్టుకున్నాడు. చివరికి ఎంతకంటే తినడానికి కూడా ఏమీ లేనివాడైపోయాడు. అంటే బైబిల్లో చక్కని మాట రాయబడింది, వాడికి బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. కనుక బుద్ధి లేని పనులు ఎన్నో మనం చేస్తూ ఉంటాము. మనకి బుద్ధి రావాలి అంటే మరి ఎన్నో బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు రావాలి. కనుక ప్రభువుని అడగాలయ్యా, బుద్ధి జ్ఞానము నాకు దయచేయి నాయనా. దేవుడిస్తాడు, తప్పకుండా సహాయం చేస్తాడు. కనుక పిల్లారా గమనించుదాం, బుద్ధి గలవారమై ఉండాలి. చాలామందికి బుద్ధి ఉంటుంది, కానీ దానికి స్వస్థత ఉండదు. చాలామంది కాళ్ళకు స్వస్థత, చేతులకు స్వస్థత, మా శరీరంలో అనేక ఆ నొప్పులకు స్వస్థత కోరుకుంటారు, కానీ బుద్ధికి స్వస్థత ఎవరు కోరరు. బుద్ధి స్వస్థ బుద్ధి గలవారమై ఉండాలని వాక్యము సెలవిస్తున్నది.
బుద్ధి లేనివాడు మరి కోతి కన్నా పాడు. కోతే పాడంటే ఆ బుద్ధి లేని వాడు ఇంకా పాడై. కనుక అప్పుడు బుద్ధి కావాలి. నన్ను అడుగుము, నేను నీకు ఇస్తాను. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు. ఈరోజు మనం ఏమైనా ప్రార్థన చేయా? దావీదుకిచ్చిన అతి శ్రేష్టమైన బుద్ధి, దావీదుకిచ్చిన సుబుద్ధి నాకు దయచేయి నాయన. దానియేలుకిచ్చిన అతి శ్రేష్టమైన బుద్ధి నాకు దయచేయి నాయన. మోషేకిచ్చిన స్థిరమైన బుద్ధి నాకు దయచేయమని ప్రార్థన చేయాలి. కనుక బుద్ధి గలవారమై ఈ గద్దించు సింహాన్ని మనము ఎదిరించాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఎందుకంటే అపవాది తన సమయం కొంచెమని వాడు బయలుదేరి జనములను నాశనము చేస్తున్నాడు. చూడండి, యిర్మీయా రాసిన గ్రంథము నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, పొదలో నుండి సింహము బయలుదేరి ఉన్నది, పొదలో నుండి సింహము బయలుదేరి ఉన్నది, జనముల వినాశకుడు అతడు ప్రయాణమై తన నివాసమును విడిచి ఉన్నాడు. నీ పట్టణములు పాడే నిర్జీవముగా నుండును. ఇందుకే గోని పట్టు కట్టుకునుడి, రోదన చేయుడి, కేకలు వేయుడి, యెహోవా కోపాగ్ని మన మీదకు రాకుండా మానిపోలేదని వాక్యము సెలవిస్తున్నది. కనుక పొదల్లో నుండి, జనములో నుండి అపవాది గద్దించు సింహము వలె వాడు బయలుదేరాడు. ఇప్పుడు చేసే పని ఏమిటో తెలుసా? జనముల వినాశకుడు, జనములను నాశనము చేసేవాడు, కుటుంబాలను పట్టణాలను నిర్జనముగా చేసేవాడు. వాడు ఆల్రెడీ బయలుదేరాడు, ప్రయాణమయ్యాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నన్ను, నా కుటుంబాన్ని, మన సంఘాలను, మన సమాజాలను పాడు చేయడానికి వాడు బయలుదేరి తన పని తాను చేస్తూ ఉన్నాడు. ఇలాంటి రోజుల్లో నీకు నాకు కావలసినది నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలి. ప్రభువుని అడగాలి, అయ్యా మా సంఘానికి, కుటుంబానికి, నా సేవకునికి, నాకు బుద్ధి దయచేయమని ప్రార్థన చేయాలి. బుద్ధి కలిగిన సంఘము. యేసు ప్రభువుని ఎదుర్కోవడానికి పది మంది కన్యకలు బయలుదేరారు. అందులో కొందరు బుద్ధి గలవారు, మరి కొందరు బుద్ధి లేని వారు. బుద్ధి గలవారు వారు తమ సిద్ధిలో నూనె తెచ్చుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొని ప్రభుతో కూడా వెళ్ళిపోయారు. కనుక బుద్ధి గలవారమై ఉండాలి. అలాంటిది ఎలాంటి బుద్ధి కావాలి? నిబ్బరమైన బుద్ధి గలవారమై అపవాదిని ఎదిరించడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఎదిరించకపోతే వాడు మన కుటుంబాలను పాడు చేస్తాడు, మన కుటుంబ మన సంఘాలను పాడు చేస్తాడు. కనుక మనము జాగ్రత్త కలిగి ఉండాలి. కనుక ఒకటి నిబ్బరమైన బుద్ధి, రెండవది మెలకువగలిగిన జీవితం, అనగా ప్రార్థనా జీవితం. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన మనకు చాలా అవసరము. ప్రార్థన మన కుటుంబాలకు అది కంచిగా తోడుగా ఉంటుంది. ఇలాంటి దురాత్మలను రానివ్వకుండా చేస్తుంది. ప్రభు అడుగుతున్నాడు, నా కుమారుడైన యోబు నువ్వు చూసావా? ఆయన యథార్థవంతుడు అని దేవుడు సాక్ష్యం చెప్తా ఉంటే అపవాది అంటుంది, ఆయన చుట్టూ నువ్వు కంచి వేశావు, అందుకని ఆయన చూడలేకపోయానంటుంది. అవును పిల్లారా, యోబు అరుణోదయమే లేచి తన పిల్లలందరి కొరకు దహన బలి అర్పించి ప్రార్థన చేసే అనుభవంలో ఉన్నారు. కనుక అపవాది వారిని చూడలేకపోయింది, వారిని సమీపించలేకపోయింది, వారిని ఏమీ చేయలేకపోయింది. మెలకువగలిగిన జీవితము, ప్రార్థనా జీవితము మనకు చాలా అవసరము. ఇది రెండవ తోట. ప్రార్థన చేయాలి. నిబ్బరంగా ఉంటే సరిపోదు, ప్రార్థన చేయాలి. మీరేమన్నారో తెలుసా? ఇందుకై గోని పట్టు కట్టుకునుడి, రోదన చేయుడి, కేకలు వేయుడి, యెహోవా కోపాగ్ని మన మీదకు రాకుండా మానిపోలేదు. కనుక ప్రార్థన చేయాలి, రోదన చేయాలి, కేకలు వేయాలి. ఆ గుడ్డివాడు కేకలు వేస్తున్నాడు, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు. అదే ఎవరు అంటున్నారు, ఆయన నిన్ను దాటిపోయాడు, ఆయన ఎప్పుడో వెళ్ళిపోయాడు, ఊరుకోవాయంటే ఆ గుడ్డివాడు మరి ఎక్కువగా కేక వేస్తాడట. ఎంతగా కేక వేసాడంటే ప్రభువుకు వినబడునంతగా కేక వేశాడు. ప్రభు విన్నాడు, తిరిగి వచ్చాడు, గుడ్డివారిని బాగు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన ఎలా ఉండాలి అంటే మన ప్రార్థన దేవునికి వినబడేటట్లుగా ఉండాలి, దేవుడు ఆలకించేటట్లుగా ఉండాలి, ఆయన చెవులు మన ప్రార్థన వినేటట్లుగా ఉండాలి. వినదగిన ప్రార్థన చేయాలి. ఉదయకాలము ప్రార్థన చేయాలి, మధ్యాహ్నకాల ప్రార్థన చేయాలి, సాయంకాలం ప్రార్థన చేయాలి, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ప్రార్థన చేయాలి, రాత్రంతా ప్రార్థన, విసుకాక నిత్యము ప్రార్థన చేయాలి. ప్రార్థించేదము ప్రణుతించెదము, ప్రార్థన లాలించుమా దేవా, ప్రణుతులు గై కొనుమా. ప్రార్థనే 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 మా ప్రాణము, విసుకక నిత్యము ప్రార్థించు మల్లావో, ప్రార్థించుట మాకు నేర్పించు దేవా. కనుక విసుకక నిత్యము ప్రార్థించమన్నాడు ఆయన. కనుక మెలకువగలిగి ప్రార్థన చేసినట్లయితే దేవుని సహాయం మనకు వస్తుంది. పెద్దలు మాట అన్నారు, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. ఈ సింహాన్ని జయించాలి అంటే దేవుడు మనకు అనుగ్రహించిన మరి ఒక సింహం ఉన్నది. ప్రకటన రాసిన గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో చూసుకున్నట్లయితే, ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే మొరపెడతారో వారికి సహాయం చేయడానికి, ఆదుకోవడానికి దేవుడు మనకు సింహాన్ని ఇచ్చాడు. ఆ పెద్దల్లో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందినని నాతో చెప్పాను. కనుక యేసు ప్రభువుకు మరో పేరేమిటంటే యూదా గోత్ర సింహము. ఎవరైతే నిబ్బరమైన బుద్ధి గలవారి మెలకువగా ఉండి ప్రార్థన చేస్తారో వాళ్ళ రక్షించడానికి, విడిపించడానికి, సహాయం చేయడానికి ఆయన యూదా గోత్ర సింహముగా మన మధ్యకు వస్తాడు, మనతో ఉంటాడు, గొప్ప జయమిస్తాడు. కనుక చక్కని మాటలు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గద్దించు సింహము వలె ఎవరిని మృంగుదుమా అని వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు. కనుక నాలుగు సింహాలు జ్ఞాపకం చేసుకో. ఒకటి అరణ్య సింహము, రెండవది గ్రామ సింహము, మూడవది గద్దించే సింహము, నాలుగవది యూదా గోత్ర సింహము. ఆ సింహము నిన్ను నన్ను కాపాడడానికి సిద్ధముగా ఉంది, సంసిద్ధముగా ఉన్నది. అందును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం. కనుక మన కుటుంబాలు పాడైపోకుండా, మరి నిర్జీవం అవ్వకుండా మళ్ళా మనం కాపాడుకోవడానికి ముందు నిబ్బరమైన బుద్ధి గలవారమే. దావీదు వలె, దానియేలు వలె, మోషే వలె మరి సుబుద్ధి, అతి శ్రేష్టమైన బుద్ధి, స్థిరమైన బుద్ధి గలవారమై అపవాదిని ఎదిరించే భాగ్యము దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. పిల్లారా, ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయడానికి మరి భవానీపురంలో ఉన్న పద్మ గారు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నాడు. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని, వారి కుటుంబాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాం. మరి మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మరి మనము కాంటాక్ట్ చేయవచ్చు. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయవచ్చు. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చిన్న ప్రార్థన చేసుకున్న సుధరవ పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, అయ్యా, ఈ ప్రార్థన టీవీ ద్వారా ప్రకటించబడుతున్న ఈ ప్రత్యేకమైన వాక్యమును మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ విరోధైన అపవాది గద్దించు సింహము వలె ఎవరిని మృంగుదుమా? ఆదాము దగ్గర నుంచి క్రీస్తు వరకు వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. వాడిని ఎదిరించాలి అంటే నిబ్బరమైన బుద్ధి గల వారమై ఉండాలని దావీదుకు నువ్వు బుద్ధి ఇచ్చావు నాయన, సుబుద్ధి ఇచ్చావు, నీకు వందనాలు. దానియేలుకు అతి శ్రేష్టమైన బుద్ధి ఇచ్చావు, నీకు వందనాలు. మోషేకు స్థిరమైన బుద్ధి ఇచ్చావు, మాకు కూడా అలాంటి బుద్ధి దయచేయమని ప్రార్థన చేస్తున్నా. నిబ్బరమైన బుద్ధి గల వారమై, ప్రార్థించే వారముగా, మెలకువగా ఉండేవారముగా, నీ సహాయాన్ని కోరుకునే వారంగా ఉండడానికి సహాయాన్ని దయచేయండి. ఎవరైతే ప్రార్థిస్తారో, మెలకువగా ఉంటారో, యూదాగోత్ర సింహముగా వచ్చి కాపాడే దేవుడవు. అందును బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తున్నా. టీవీ ద్వారా వింటున్నా ఈ మాటలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, దేవుని సహాయము, పరిశుద్ధాత్మ తోడు మనందరికి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. మరణాత. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, దేవుడు మిమ్మల్ని రక్షించునుగాక. ఈ గర్జించు సింహము నుంచి మనలందరినీ కాపాడు యూదా గోత్రమునకు ప్రత్యేకమైన వందనాలు కలుగునుగాక. ఆమేన్.